మెగా కోడలు lavanya tripathi మళ్లీ రంగంలోకి దూకేసింది. నవంబర్లో మెగా హీరో వరుణ్ తేజ్ను పెళ్లి చేసుకున్న ఈ బ్యూటీ హనీమూన్ భర్తతో టైం స్పెండ్ చేయడం కోసం కొన్నాళ్ళు బ్రేక్ తీసుకుంది. ఇప్పుడు సరికొత్త ఓటీటీ వెబ్ సిరీస్తో అలరించేందుకు సిద్ధమైపోయింది. తాజాగా ఫస్ట్ లుక్ రిలీజ్ చేయగా ఇతర డీటెయిల్స్ త్వరలో వెల్లడించబోతున్నట్లు ప్రకటించారు. అందాల రాక్షసి మూవీతో హీరోయిన్ గా తెలుగులోకి ఎంట్రీ ఇచ్చిన lavanya tripathi మిడ్ రేంజ్ హీరోలతో కలిసి సినిమాలు చేసింది. అయితే రెండు వేల పదహారులో మిస్టర్ షూటింగ్ టైంలో మెగా హీరో వరుణ్ తేజ్ తో ప్రేమలో పడింది. అప్పటి నుంచి రెండు వేల ఇరవై మూడు జూన్ వరకు తమ బంధాన్ని రహస్యంగా ఉంచారు. ఎంగేజ్మెంట్ తో తమ రిలేషన్ ని అఫీషియల్ చేశారు. నవంబర్ ఒకటిన ఇటలీలో పెళ్లి చేసుకుని కొత్త జీవితం మొదలుపెట్టారు. రెండు వేల ఇరవై రెండులో హ్యాపీ బర్త్డే అనే హీరోయిన్ ఓరియంటెడ్ మూవీ చేసిన lavanya tripathi గత ఏడాది ఒక్క మూవీలో నటించలేదు. కాకపోతే పులిమేక అనే వెబ్ సిరీస్ లో నటించింది. నటిగా మంచి మార్కులు కొట్టేసింది. ఇప్పుడు మిస్ పర్ఫెక్ట్ సిరీస్ లో ఈమెదే మెయిన్ లీడ్ అని తెలుస్తుంది. తాజాగా ఫస్ట్ లుక్ బట్టి చూస్తే బిగ్ బాస్ విన్నర్ అభిజిత్ లావణ్యకు జోడీగా నటించనున్నాడు. అయితే lavanya tripathi చేతిలో ప్రస్తుతం మిస్ పర్ఫెక్ట్ సిరీస్ తో పాటు తనల్ అనే తమిళ మూవీ మాత్రమే ఉంది. కొత్తగా ఈ ప్రాజెక్టులు ఒప్పుకోవట్లేదు. అంటే ఈ రెండు చేసిన తర్వాత పూర్తిగా యాక్టింగ్ పక్కన పెట్టేస్తుందా అనే డౌట్ వస్తుంది. లావణ్య కొత్త సినిమాలు చేసిన దాన్ని బట్టి దీనిపై క్లారిటీ వచ్చేస్తుంది. సో అదన్నమాట విషయం.